ఈ దినం ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం ఆరు గంటలకి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, శ్రీ విద్యానాయుడు సాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రెడ్ శాండల్ టాస్క్ ఫోర్సు మరియు రూరల్ సిఐ, రాయచోటి డిఎస్పి గారు, ఇంకా రాజంపేట ఏఎస్పి గారు వీరందరూ కలిసి ఆధ్వర్యంలో ఆండి గోవన్ గోవిందన్ ఏజు నలభై మూడు సంవత్సరాలు, సారామందై గ్రామం, జమునా మత్తూర్ తాలూకా, తమిళనాడు. ఇతని దగ్గర నుంచి ఇతని యొక్క తరలిస్తూ ఉన్నారు సుమారు ఇరవై ఆరు ఎర్రచందనం దుంగలు. అతని దగ్గర నుంచి అతను చెప్పిన ప్రదేశానికి పోయినప్పుడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతన్ని సుండుపల్లి మండలం రాయవరం గ్రామం కావలిపల్లి అడవి ప్రాంతంలో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అలాగే ఇంతకుముందు కూడా చాలా రోజుల నుంచి ఈ సుండుపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా తమిళనాడు నుంచి కొంతమంది స్మగ్లింగ్ పాల్పడడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసి వెంటనే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్ఎస్టిఎఫ్ సంబంధించిన సిఐ గారు, సిబ్బంది మరియు మా సుండుపల్లి ఎస్ఐ, రాయచోటి రూరల్ సిఐ గారు, అలాగే డిఎస్పి గారు అటువైపు నుండి రాజంపేట అటువైపు పూర్తి అన్ని గ్రామాల్లో కూడా నిఘా వేసి ఆ ఏఎస్పి రాజంపేట వారి ఆధ్వర్యంలో కూడా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాబడిన సమాచారం మేరకు ఈ ఆండి గోవిందన్ అని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను చెప్పిన దీని మేరకు ఇరవై ఆరు ఎర్రచందనం దొంగలు, అది కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నవి, చాలా విలువైనవి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకా చాలామంది తప్పించుకొని పోవడం జరిగింది. సో వారి వైపు కూడా వారి గురించి కూడా మా వాళ్ళు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పించుకొని పోయిన వాళ్ళను. అలాగే ఇది చాలా అరుదైన కానీ ఇది ఎర్రచందనం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. దీన్ని రక్షించడానికి పోలీస్ శాఖ మరియు అటవీ శాఖ ఆర్ఎస్టిఎఫ్ అని ఆధ్వర్యంలో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని అరికట్టడంలో ప్రజల యొక్క సహకారం కూడా మాకు అవసరము. ప్రజలు కూడా ఎక్కడైనా ఎటువంటి సమాచారం ఉన్నా కానీ మాకు చేరవేస్తే వారి పేర్లన్నీ కూడా రహస్యంగా గోప్యంగా ఉంచి మేము మా ఈ దీన్ని స్మగ్లింగ్ అరికట్టడానికి చర్యలు తీసుకుంటాము. అలాగే మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు వీరందరినీ పట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా ఏ చిన్న విషయమైనా కానీ ప్రజల నుంచి మాకు స్మగ్లర్ కదలికల గురించి కానీ, లేదా ఏదైనా కూలీలు వెళ్తున్నప్పుడు కానీ ఇటువంటి సమాచారం మాకు ఇచ్చి మనందరూ కూడా ప్రజలు మనందరూ కూడా కలిసి అత్యంత ముఖ్యమైన అరుదైన అటవీ సంపద అయిన ఈ ఎర్రచందనాన్ని మనందరూ కూడా మన ఏరియా ప్రాంతాలు అందరూ కూడా ప్రజలందరూ కలిసి మనం కలిసి డిపార్ట్మెంట్ ప్రభుత్వం కూడా చాలా గట్టిగా ఉంది. ఇటువంటి స్మగ్లింగ్ను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించదు, ప్లస్ కట్టడి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఉన్నందున ప్రజలు కూడా సహకరించాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాం. ఇతనిపై ఇంతకుముందు కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాజీపేట, దువ్వూరు, మైదుకూరు, సుండుపల్లి పోలీస్ స్టేషన్లో ఈ ఆండీ గోవిందన్ పైన నాలుగు కేసులు ఆల్రెడీ ఇటువంటి కేసులు ఉన్నాయి. అలాగే ఇతనితో కూడా కీప్యాడ్ సెల్ ఫోన్, ఇతని సెల్ ఫోన్ ఏదైతే ఉందో అది కీప్యాడ్, ఎందుకంటే కీప్యాడ్ అయితే ఎక్కువగా పోలీసులు పట్టుకోవడానికి తక్కువ అవకాశం ఉందని ఉద్దేశపూర్వకంగా ఈ స్మగ్లర్స్ అలా వాడుతున్నారు. అలాగే రెండు కొడవళ్ళు, రెండు గొడ్డళ్ళు కూడా దొరకడం జరిగింది. ఇతనితో కూడా పారిపోయిన వాళ్ళ గురించి తీవ్రంగా మనం ప్రయత్నం చేస్తాం.
Total weightage,
వీటి కాస్ట్ ఎంత ఉంటుంది sir?
Sir, ఇరవై ఆ దుంగలు ఎంత బరువు ఉన్నాయి?
total weight and cost.
దాని విలువ ఎంత ఉంటుంది?
సో ఇది ఎనభై ఒక్క లక్షల పదివేల రూపాయల విలువ ఇది వాటికి సంబంధించి. సో మొత్తం వాటి వెయిట్ చెప్తారు. ఇది మాత్రం చాలా విలువైనది కాబట్టి ఎనభై ఒక్క లక్షల మామూలుగా పదివేల రూపాయలు దాని విలువ అని చెప్పని ప్రస్తుతానికి ప్రాథమిక అంచనా.
సార్, అబ్స్కాండింగ్ మెంబర్స్ ఎంతమంది ఉంటారు సార్?
అంటే వాళ్ళు పారిపోయారు కాబట్టి సుమారుగానే కూలి వాళ్ళు ఉంటారు, ఐదు మంది పది మంది ఉండొచ్చు. అది ఎంతమంది ఉన్నా కానీ ఇంత పెద్ద సంఖ్యలో కొట్టారంటే కొంచెం ఎక్కువ మంది ఉండొచ్చు. అందరినీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్ ఈ పట్టు
నిన్న పట్టుబడిన ఆయన స్మగ్లరా లేకుంటే కూలీ, ఓన్లీ కూలీనా సార్?
ఇతను స్మగ్లర్, కూలీ ప్లస్ ఇతనే మొత్తం చేరవేస్తారు కాబట్టి సరుకు స్మగ్లర్ అనుకోవాలి, కూలీ కూడా.
సార్ వీళ్ళు మన వాళ్ళు రైడ్ చేసినప్పుడు వాళ్ళని ఎదురు దాడి చేయడం కానీ ఇలాంటి ఏమైనా ప్రయత్నం చేయడం ఇట్లా చేసి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే అటువంటి
చేశారు సార్, కానీ
అంటే జనరల్గా పారిపోయేటప్పుడు ఇతను ఎదురుదాడి చేశారు, పారిపోయిన వాళ్ళు మాత్రం పారిపోయారు. ఇతను పట్టుకోవడానికి పట్టుకున్నప్పుడు ఇతను ఎదురుదాడి చేశారు. దానివల్ల ఏమైందంటే అవతల వాళ్ళు పారిపోవడానికి అవకాశం దొరికింది.
సార్, తరలించేటప్పుడు వెహికల్ ఏమన్నా వాళ్ళు తరలిస్తున్నారు కదా, తరలిస్తున్నారా లేకపోతే డంపింగ్లో ఉందా సార్ అది?
డంపింగ్ డంపింగ్
డంపింగ్.
ఏ ఆర్టీ ఏ ఏ ఏరియా ప్రాంతంలోనే సార్ ఆ డంపింగ్?
అదే కావలపల్లి అడవి ప్రాంతం, సుండుపల్లి రాయవరం దగ్గర కావలపల్లి అని ఉంది కదా, ఆ అడవి ప్రాంతంలో అడవిలో ఈ డంప్ చేసి ఉంటే ఇతను చెప్పిన దాని మేరకు పోయి పోయి ఆడ పోయే లోపల మిగతా అంతా పారిపోయారు అడవి కాబట్టి. సో ఇతను మాత్రం దొరకడం జరిగింది.